పద్నాలువ తారీఖు మనకు గ్రామ పంచాయత్ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి తెలుసా మీకు అందరికీ సర్పంచ్ ఎలక్షన్లో ఎంపీటీస్ ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లు పద్నాలుగు తారీఖు ఉన్నాయి ఈ ఎలక్షన్ సందర్భంగా మీరెవరు కూడా గొడవలకు కానీ అమాజనాయ సంఘటనలకు కానీ తర్వాత న్యూసెన్స్కు కానీ చెట్టు ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఎవరైనా పాల్పడ్డారనుకో అనవసరంగా కేసులు రిజిస్టర్ అవుతాయి కేసు రిజిస్టర్ అయిందనుకోండి ఒకసారి కేసు రిజిస్టర్ అయితే మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం మళ్ళీ రెగ్యులర్గా ఏ ఎలక్షన్ వచ్చినా మిమ్మల్లా పిలిచి బైండ్ చేయాల్సి వస్తుంది దయచేసి అందరు గుర్తుపెట్టుకోండి అలాగే చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే కేసు అయిందనుకోండి గవర్నమెంట్ జాబు రాదు మీకు అందరూ తెలిసి విషయం అలాగే ఇప్పుడు ప్రైవేట్ జాబులకు కూడా పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అడుగుతారు ఆ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా కేసులు నేను రాసినాం అనుకోండి జాబులు ఇచ్చే అవకాశం కూడా ఉండదు దయచేసి అంత దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న పెద్దలు కానీ చదువుకున్న వాళ్ళు కానీ అందరూ ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్కి ఆధారంగా అనుగుణంగా పనిచేస్తూ పోలీస్ శాఖ కూడా కోఆపరేట్ చేయాలని ఎలక్షన్లు ప్రశాంతమైన వాతావరణంలో ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మీకు ఇష్టమున్న వ్యక్తికి నిర్భయంగా ఓటు వేయాలని అందుకు ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించేందుకు మాకు అందరు మీరు మీరు అందరూ కూడా మాకు కృషి చేయాలని తెలియజేస్తున్నాను ఈ కేసుల సందర్భంగా కేసు అయిందనుకోండి జాబులు రావకపోవడమే కాకుండా రౌడీ సీట్ ఓపెన్ చేస్తారు ఒక నాలుగైదు కేసులు అయినాయి అనుకోండి పీడీ యాక్ట్ అవకాశం కూడా ఉంటుంది దయచేసి ఇది అందరు గమనించి పోలీస్ శాఖకు కోఆపరేట్ చేస్తారని ఎలక్షన్ ప్రశాంతమైన వాతావరణంలో జరిగేటట్టు మీ సహకారాన్ని పోలీస్ శాఖకు మరియు ఎలక్షన్ కమిషన్ వారికి అందిస్తారని కోరుకుంటున్నాను మీ అమూల్యమైన ఈ సమయాన్ని వెచ్చించినందుకు థ్యాంక్ యూ